ఈ వీడియోను మీకు సమర్పిస్తున్నవారు Godavari Krishna cooperative society limited. Mahashivratri మన సనాతన హైందవ సంస్కృతి సంప్రదాయంలో అత్యంత పవిత్రమైన ఆధ్యాత్మిక ఉత్సవాలలో ఒకటి. రెండు వేల ఇరవై ఆరు సంవత్సరంలో మహాశివరాత్రి చతుర్దశి తిథి ఫిబ్రవరి పదిహేనవ తేదీ సాయంత్రం ఐదు గంటల నాలుగు నిమిషాలకు ప్రారంభమై ఫిబ్రవరి పదహారవ తేదీ సాయంత్రం ఐదు గంటల ముప్పై నాలుగు నిమిషాలకు ముగియనుంది. ఈ పవిత్ర సమయంలో శివారాధన, ఉపవాసం, రుద్రాభిషేకం చేస్తే శివుని అనుగ్రహంతో పాటు కోరికలు నెరవేరుతాయని విశ్వాసం. కాలానికి ఆదిలేని కాలంలో సృష్టి, స్థితి, లయల మధ్య ఒక మహారహస్యం దాగి ఉంది. అదే మహాశివరాత్రి పరమార్థం. ఈ రాత్రి బాహ్య ప్రపంచం నిదురలోకి వెళుతుంది, అంతఃప్రపంచం మాత్రం మేలుకుంటుంది. అదే శివతత్వమని ఓ ఆంతర్యం. పురాణాల ప్రకారం మహాశివరాత్రి నాడు శివుడు లింగరూపంలో పరబ్రహ్మగా అవతరించాడు. ఆ రూపానికి ఆదిలేదు, అంతం లేదు. బ్రహ్మ విష్ణువులు కూడా ఆ లింగానికి మూలం కనుగొనలేక పరాజయాన్ని అంగీకరిస్తారు. అప్పుడు వారికి బోధపడింది శివుడు ఎవరో కాదని, శివుడు అనగా చైతన్యమని. మరో పురాణ కథనం ప్రకారం సముద్ర మదనంలో వెలిసిన హాలాహల విషాన్ని శివుడు తన కంఠంలో నిలిపి లోకాన్ని కాపాడాడు. ఆ విష ప్రభావం తగ్గించేందుకు దేవతలు రాత్రంతా జాగరణ చేసి శివనామస్మరణ చేస్తారు. అదే మహాశివరాత్రి. అందుకే ఈ రాత్రి జాగరణ ముఖ్యం. మహాశివరాత్రి రోజున భక్తులు తెల్లవారుజామునే నిద్రలేచి స్నానమాచరించి పరిశుభ్రమైన వస్త్రాలను ధరించాలి. అనంతరం శివలింగానికి గంగాజలం, పాలు, స్వచ్ఛమైన నీరు కలిపి అభిషేకం చేయాలి. అభిషేకం చేస్తూ ఓం నమశివాయ మంత్రాన్ని భక్తితో జపించాలి. ఈ మంత్ర జపం మనసుకు ప్రశాంతతను అందించడమే కాక చెడు శక్తులను దూరం చేస్తుందని శాస్త్రాలు చెబుతున్నాయి. శివుని అనుగ్రహం పొందేందుకు భక్తి, విశ్వాసం అత్యంత ముఖ్యమైనవి.
రామేశ్వరాయ శివ రామేశ్వరాయ హర హర భోలే నమః శివాయ. రామేశ్వరాయ శివ రామేశ్వరాయ హర హర భోలే నమః శివాయ.
శివుడికి అత్యంత ప్రీతికరమైంది బిల్వదళం. మహాశివరాత్రి రోజున మూడు ఆకుల బిల్వదళాన్ని శివలింగంపై సమర్పించడం విశేష ఫలప్రదం. ఉపవాసం అంటే ఆకలికి సంబంధించింది కాదు, అహంకారాన్ని ఆకలితో పెట్టడం. జాగరణ అంటే నిదుర త్యాగం కాదు, అజ్ఞానానికి నిద్ర లేకుండా చేయడం. శివలింగానికి చేసే అభిషేకం కూడా ఒక సంకేతమే. పాలు మనశ్శుద్ధి, నీరు జీవ ప్రవాహం, బిల్వపత్రం త్రిగుణాల సమతుల్యతను సూచిస్తాయి. మనలోని వికారం, కోపం, అసూయల్ని కడిగే ప్రయత్నమే పూజ. మహాశివరాత్రి అన్నది ఒక పండుగ కాదు, ఒక ఆత్మయాత్ర. ఆ రోజు శివుణ్ణి పూజించడం కన్నా మనలోని శివుణ్ణి మేల్కొలపడమే అసలైన పరమార్థం. అందుకే శాస్త్రం చెబుతుంది శివోహం.
నేనే శివుడను. ఆ రాత్రి మౌనంగా కూర్చొని మనసును లోపలికి తిప్పితే శివుడు దేవాలయంలో కాదు, మన హృదయంలోనే కనిపిస్తాడు. ఓం నమఃశివాయ. ఇది శివకరుణకు మహాశివరాత్రి. మరో భక్తి రాగం ధర్మదీపంతో మళ్లీ కలుద్దాం రేపటి పరమార్థంతో.